హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ హెల్తీ రెసిపీ అండి, కరివేపాకు పచ్చడి. చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి తిన్నామంటే చాలా బాగుంటుంది. హెల్తీ కూడా అండి. జుట్టుకు కానీ హార్ట్కి సంబంధించి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి కరివేపాకు తినడం వల్ల. ఇలా కరివేపాకు పచ్చడి చేస్తే పిల్లలు బాగా తినేస్తారండి. దీనికోసం ముందుగా ఒక 2 స్పూన్స్ వేసుకొని 2 గుప్పెళ్ళ కరివేపాకు తీసుకున్నానండి. 2 కప్పులు అనుకోండి. తీసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలండి కరివేపాకుని. ఎక్కువసేపు ఏం పట్టదండి, 2 మినిట్స్ కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా క్రిస్పీగా అయితే సరిపోతుందండి. చాలా మంచిదండి కరివేపాకు తినడం వల్ల. కర్రీలలో వేస్తే పక్క పెట్టేస్తారు కదండి పిల్లలు. ఈ విధంగా చేసామనుకోండి ఖచ్చితంగా తింటారు. ఇలాగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ విధంగా 1 or 2 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకొక 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, తర్వాత ఒక 7-8 మెంతులు అండి, ఎక్కువ వేయకూడదు, 7-8 మెంతులు వేసాను. తర్వాత 1 టీ స్పూన్ అంత ధనియాలు, తర్వాత ఒక 5-6 ఎండుమిర్చి వేసుకోవాలండి కారం తగ్గట్టు. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్. First ఈ మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయలు చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి, ఇది కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. దీనికి పోపు ప్రిపేర్ చేద్దాము. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా 1 టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు హాఫ్ హాఫ్ టీ స్పూన్ చొప్పున తీసుకున్నానండి. ఇదంతా వేసుకొని ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై చేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇదంతా స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత కరివేపాకు పచ్చడి అంతా వేసి బాగా కలుపుకోవాలండి. మిక్సీ జార్లోకి ఉల్లిపాయలైనా వేసుకోవచ్చండి, చిన్న కట్ చేసి తింటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి తిన్నామంటే ఉల్లిపాయలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, రెడీ అయిపోయింది కరివేపాకు పచ్చడి. గిన్నెలో సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట గంట ఇచ్చేయండి. Thanks for watching.